Hi, welcome to our channel. Matka cinema గురించి నేనైతే రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. నిన్న రిలీజ్ అయినటువంటి మట్కా మూవీకి అయితే నేనైతే వెళ్ళాను. సినిమా ఎలా ఉందనేది మనం పూర్తిగా కథ గురించి, మరి సినిమా ఎలా ఉందో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. మట్కా సినిమాలో హీరో వరుణ్ తేజ్. మరి వరుణ్ తేజ్ నటించినటువంటి ఈ సినిమా గురించి మనకు చెప్పాలంటే సినిమా స్టోరీ బర్మా నుంచి స్టార్ట్ అవుతుంది. బర్మా అంటే మయన్మార్. బర్మా నుంచి శరణార్థి అయి వచ్చినటువంటి హీరోనే వాసు. వాసు అంటే ఇక్కడ వరుణ్ తేజ్ అని అర్థం. మరి సినిమా ట్రైలర్, సినిమా ఎలా ఉందనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వరుణ్ తేజ్ నటించినటువంటి అన్ని సినిమాలు, ఇంతకుముందు సినిమాలు తీసుకుంటే అంతగా జనాలను మెప్పించలేదన్న విషయం వాస్తవం. మరి ఈ సినిమాలో ఎలా ఉంది సినిమా అంటే, మట్కా సినిమా నైంటీస్లో స్టార్ట్ అవుతుంది. సినిమా అనేది స్టార్ట్ అయ్యి సినిమా అయితే మనకి కొంచెం మెల్లగా అయితే డ్రాప్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ హీరో అయితే మనకు కనపడ్డు, చిన్నప్పటి క్యారెక్టర్ అయితే మనకు కనపడుతుంది. మరి ఈ సినిమాలో ఒక సాధారణ వ్యక్తిగా నుండి మరి మార్కెట్ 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 నుంచి మార్కెట్ చైర్మన్గా, అటువంటి డాన్గా, ఒక అండర్ వరల్డ్ మాఫియా లాగా అయితే ఈ సినిమాని చిత్రీకరించడం జరిగింది. మరి వరుణ్ తేజ్ యాక్టింగ్ ఈ సినిమా ప్లస్ అనే చెప్పాలి. వరుణ్ తేజ్ ఏ పాత్ర చేసినా బాగా చేస్తాడని మనకు తెలుసు. కానీ సినిమాలు అంతగా ఆడించడం లేదు. ఎందుకంటే సినిమాలో ఉన్నటువంటి స్టోరీ అయితే బాగుంది, కానీ స్క్రీన్ ప్లే ప్రజలను ఆకట్టుకోలేకపోతుంది. మరి ఈ సినిమా అయితే ఒక మంచి కంబ్యాక్ అనే చెప్పాలి వరుణ్ తేజ్ గారికి. మరి ఈ సినిమాలో నటించినటువంటి సలోని కానీ, మరి అజయ్ ఘోష్ గారి యాక్టింగ్ కూడా మనం మెచ్చుకోవచ్చు. ఈ సినిమాలో నైంటీస్లో ఉన్నటువంటి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఒక రస్ట్ రస్టిక్ లుక్లో మనకి వరుణ్ తేజ్ అయితే కనపడడం జరిగింది. మరి వరుణ్ తేజ్ నటన మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మరి మ్యూజిక్ మ్యూజిక్ కూడా సినిమాకి ఎంత అవసరమో అంతవరకు ఇచ్చి చాలా మంచి పని చేశాడని చెప్పాలి. సినిమా స్టోరీ లైన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, విజువల్స్ మనం పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నామా అనే విధంగా సినిమా అనేది చిత్రీకరించడం జరిగింది. Varun Tej look very beautiful అని చెప్పాలి. మరి అదేవిధంగా సినిమా కథ కానీ, మరి స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, మ్యూజిక్ కానీ ఇంతకుముందు వరుణ్ తేజ్ సినిమాల కంటే ఈ సినిమా చాలా బెటర్ అనే చెప్పాలి. మరి ఈ సినిమాలో ఉన్నటువంటి కథ కానీ, మరి ఇతర నటునటులు కానీ సోసోగా యాక్ట్ చేశారని మనకు అర్థమవుతుంది. మరి ఈ సినిమా నా రివ్యూ అయితే two point five by five. మీరు కూడా దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి. సినిమా ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రభుత్వం అందించే పథకాల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే పథకాల కోసం, మరియు మూవీ రివ్యూస్ కోసం, మరి ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.